Welcome to gr vidhata special story. Digital యుగం వ్యాప్తి చెందినాక చదువు కూడా మొత్తం డిజిటల్ అయిపోయింది. ఆన్లైన్, ఆఫ్లైన్ పద్ధతుల్లో స్క్రీన్ మీద చదువుకోవడం వల్ల చాలా నష్టాలు ఉంటాయి అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా పిల్లలు కాగితం మీద చదివిన చదువుకి, డిజిటల్లో చదివిన చదువుకి చాలా తేడా ఉంటుంది. డిజిటల్ ఫార్మెట్లో చదివితే దాన్ని గుర్తుపెట్టుకోవటం, అర్థం చేసుకోవటం చాలా ఇబ్బంది అంటున్నారు పిల్లలు. అదే పేపర్ పైన చదివిన చదువు చాలా మటుకు గుర్తున్నాయి అని పిల్లలే స్వయంగా చెప్తున్నారు. ఇటీవల జరిగిన పరిశోధనలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. డిజిటల్ చదువుల వల్ల పిల్లల బ్రెయిన్ పైన కూడా చాలా ఎఫెక్ట్ పడుతుందని న్యూరో డాక్టర్స్ చెప్తున్నారు. అసలే సెల్ ఫోన్కి అడిక్ట్ అయిన పిల్లలు తరగతుల్లో కూడా స్క్రీన్ రీడింగ్కి అలవాటు పడితే వాళ్ళ భవిష్యత్తు పెద్ద ఇబ్బందుల్లో పడుతుంది. అయినా పాత రోజుల్లో పుస్తకాల పురుగు అని పేరు తెచ్చుకున్న ఎందరో గొప్ప స్థానానికి వెళ్ళారు. శ్రద్ధతో పుస్తకం తెరిచి చదివిన చదువు కొన్ని సంవత్సరాలు గుర్తుంటుంది. అందుకే మనం కొంతవరకు తీరిక సమయంలో పుస్తకాలు చదవటం అలవాటు చేసుకోవాలి. మనతో పాటు మన పిల్లలకి డిజిటల్ యూసేజ్ని తగ్గించి పుస్తకాలు చదువుని దగ్గర ఉండి అలవాటు చేయాలి. మార్పు మనతోనే రావాలి. ఇంట్లో ఉన్న పెద్దలు ఫోన్స్, టీవీలు కొంచెం సేపు పక్కన పెట్టి పుస్తకాల పఠనం చేస్తుంటే పిల్లలు కూడా మెల్లిగా అలవాటు పడతారు. మన పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం మన చేతుల్లోనే.